హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఏపీ రాష్ట్రంలో పెన్షన్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పెన్షన్ రావాలంటే సాయంత్రంలోగా అప్పీల్ చేసుకోవాలని చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఈ వీడియోలో తెలుసుకుందాం. దివ్యాంగులు ఆరోగ్య పెన్షన్లకు సంబంధించి పునఃపరిశీలనకు అప్పీల్ చేసుకున్న వారికి సెప్టెంబర్ 1న ఇవ్వనున్నట్లు అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. అనర్హుల తొలగింపే లక్ష్యంగా 40% కంటే తక్కువ వైకల్యం ఉన్న వారికి నోటీసులు అయితే ఇచ్చారు. వీరిలో అర్హులు ఉంటే అప్పీల్ చేసుకోవాలని అయితే చెప్పడం జరిగింది. ఇందుకు ఇవాళ సాయంత్రం లోపు అవకాశం అయితే ఇచ్చారు. వారితో అప్పీల్ చేయించే బాధ్యతను ప్రభుత్వం కలెక్టర్లు, ఎంపీడీఓలు, మున్సిపల్ కమిషనర్లకైతే అప్పగించింది. సో ఎవరైతే ఈ దివ్యాంగులు ఆరోగ్య పెన్షన్ల కోసం అప్లై చేసుకోవాలనుకుంటున్నారో ఈరోజు సాయంత్రం లోపు అయితే అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. లేదంటే మీరు పింఛన్ కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అప్లై చేసుకోవడానికి అయితే ట్రై చేయండి.